Hi friends, welcome to Telugu travel informer channel. ఈరోజు వీడియో వచ్చి అనంతపురం జిల్లాలోని లేపాక్షి టెంపుల్ గురించి మనం తెలుసుకుందాము. ఈ లేపాక్షి టెంపుల్లో ఎన్నో అద్భుతాలు, వింతలు ఉన్నాయి. అందుట్లో గాల్లో వేలాడే స్తంభం ఒకటిను, సీతమ్మవారి పాదాలు, పెద్ద ఏకశిలలో శివుడిని మలిచిన రాయి అదొకటి, అంతేకాకుండా వినాయకుడిని, ఇలా చాలా ఎన్నో అద్భుతాలు. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క కళాఖండంగా మనకు కనిపిస్తుంది ఇక్కడ. అవి ఈరోజు ఒకసారి మనం చూద్దాము. పూర్తిగా ఈ లేపాక్షి టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ లేపాక్షి ఆలయం యొక్క రహస్యం గురించి తెలుసుకుందాం. విజయనగర రాజుల కాలంలో నిర్మించిన ఈ దేవాలయం చక్కటి శిల్పకళకు రమణీయమైన ప్రదేశం. సీతమ్మ వారిని అపహరించుకొని పోతున్న రావణాసురుడితో యుద్ధం చేసి జటాయువు ఇక్కడే పడిపోయాడని రాములు వారు జటాయువు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో లే పక్షి అని మోక్షం ప్రసాదించిన స్థలం. అందువలనే క్రమంగా లేపాక్షి అయిందని ఈ స్థల పురాణం చెప్తుంది.
వీరభద్రుడి గుడి ఉన్న కొండను కుర్మశైలం అంటారు. స్కందపురాణంలో శివుడికి ముఖ్యమైన 108 క్షేత్రాలలో ఒకటి లేపాక్షి. పాపనాశనం పేరుతో ఈ ఊరి ప్రస్తావన స్థానిక పండితులు చెప్తారు. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడ దేవాలయాన్ని నిర్మించారు. చరిత్ర ప్రకారం 16వ శతాబ్దంలో విజయనగర నగరాన్ని అచ్యుతరాయలు పరిపాలిస్తున్నప్పుడు ఆయన కోశాధికారి అయిన విరూపణ ఈ గుడిని కట్టించారు. విరూపణతో పాటు ఆయన సోదరుడు వీరన్న పాత్ర కూడా ఈ నిర్మాణంలో ఉంది. అయితే తన డబ్బు సరిపోక ప్రజల పన్ను కట్టిన డబ్బుతో రాజు అనుమతి లేకుండా ఈ గుడిని నిర్మించాడనే వాదన ప్రచారంలో ఉంది. తరువాత ఈ విషయం రాజుకు తెలియడంతో రాజైన అచ్యుతరాయలు శిక్ష వేయడానికి ముందే విరూపణ తన కళ్ళను పీకి ఆ గుడి గోడకు విసిరి కొట్టాడని, దీంతో లేపము అక్షి కలిసి లేపాక్షి అనే పేరు వచ్చిందని మరో కథనం.
ఈ ఆలయం మొత్తం 70 స్తంభాలతో నిర్మించబడింది. ఈ 70 స్తంభాల్లో ఒక స్తంభం మాత్రం ఆలయ పైకప్పుతో లింక్ అయి ఉండడం వల్ల ఇది గాల్లో వేలాడుతూ ఉంటుందన్నమాట. ఇది ఆలయం లోపల పైకప్పు చూడండి, ఎంత రథ చక్రం ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంది పైకప్పు. స్తంభాలు మరియు గోడలపై దైవిక వ్యక్తులు, సంగీతకారులు, నృత్యకారులు, సాధువులు, సంరక్షకులు మరియు శివుని 14 అవతారాలు ఉన్నాయి. ప్రసిద్ధ ఇతిహాసాలు రామాయణం, మహాభారతం మరియు పురాణాల నుండి రాముడు మరియు కృష్ణులు దృశ్యాలను రూపొందించడానికే ప్రోస్టో పెయింటింగ్ సాంకేతిక ప్రకాశవంతమైన రంగులతో ఉపయోగించబడింది.
ఈ రంగులను మినరల్ అండ్ వెజిటేబుల్ కలర్స్ ద్వారా వేసినట్టు మనకి ఇక్కడ కొంతమంది చెప్పారు. ఈ ఆలయం యొక్క ఇంకొక వింత ఏంటంటే ఇదేనండి, గాల్లో వేలాడే స్తంభం అన్నమాట. గాల్లో వేలాడుతుంది. ఒక బ్రిటిష్ ఇంజనీరు దాన్ని తరలించడానికి విఫలయత్నం చేశాడు. దాని ప్రత్యేకతను నిరూపించడానికి ప్రజలు తరచుగా దాని కింద నుండి బట్టలు పాస్ చేస్తారు. గర్భగుడి బయట ఎడం చేతి వైపు నుంచి బయటికి రాగా మనకి ఈ విశాలమైన ప్రదేశం ఒకటి కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఎదురుగా ఉన్నది గర్భగుడి అనమాట, ప్రధానమైన గుడి. ఈ పక్కన మనకి కుడివైపున కనిపిస్తుంది మాత్రం సగం పూర్తయిన మండపం అనమాట. ఒకవేళ ఈ మండపం కానీ పూర్తయి ఉంటే శివపార్వతుల కళ్యాణం ఇక్కడ జరిగి ఉండేదని చెప్తా ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఈ కళ్యాణ మండపం పూర్తిగా పూర్తవకుండా ఉండడానికి కారణం ఏంటంటే, ఇక్కడ విరూపణకి వ్యతిరేకులైన కొంతమంది రాజుగారికి ఈ విషయం తెలియజేయడంతో ఈ రాజ్యం యొక్క అంటే ప్రజల దగ్గర వసూలు చేసిన పన్ను ఈయన ఈ గుడికి వెచ్చిస్తున్నాడని చెప్పడంతో ఆ విరూపణకి వీళ్ళు ఈ విషయం చెప్పారని, రాజుగారికి ఈ విషయం చెప్పారని తెలిసింది. దానికి గాను ఈ విరూపణ రాజుగారు వేసే శిక్షకి ముందుగానే తన రెండు కళ్ళను తీసి ఇక్కడున్న ఈ కళ్యాణం, ఈ సగం పూర్తయిన కళ్యాణ మండపానికి వెనక వైపు ఉన్న గోడకి విసిరి కొట్టాడు. ఆ విసిరి కొట్టడం వల్ల ఇదిగోండి చూడండి, తన కళ్ళు, రెండు కళ్ళుకి సంబంధించిన రక్తపు మరకలు ఇప్పటికీ అలాగే ఆ రక్తపు మరకలను మనం ఇప్పటికీ అలాగే చూడవచ్చు. అంతేకాకుండా ఈ లేపాక్షి ఆలయంలో మరొక విచిత్రమైతే ఉంది. అదేదో కాదండి, మన సీతమ్మ వారి పాదం నుండి నిరంతరం వాటర్ వస్తానే ఉంటుంది. నిరంతరం ఈ వాటర్ రావడానికి గల కారణం ఏంటంటే, రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్తున్నప్పుడు ఈ జటాయువు ఒకటి అడ్డుపడుతుంది. ఈ అడ్డుపడిన జటాయువును రావణుడు సంహరిస్తాడు. రావణుడు సంహరించిన తర్వాత జటాయువు బతికుండడం కోసం, రావణుడు వచ్చేంత వరకు జటాయువు బతికుండడం కోసం సీతమ్మ వారు భూమి మీద పాదం మోపి ఆ బొటన వేలు ద్వారా నీళ్ళైతే బయటకు వచ్చేటట్టు చేశారనమాట.
ఇక్కడ కనిపిస్తున్న ఇవి రాయల వారికి సంబంధించిన రాతి అన్నం గిన్నెలు అనమాట. నాగలింగం. ఈ నాగలింగానికి ఒక ప్రత్యేకమైన కథ అయితే ఉంది. ఆ కథ ఏమంటే, ఇక్కడ నివసిస్తున్న శిల్పులు, చిత్రకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పని నిమిత్తం మధ్యాహ్నం పూట ఆకలికి ఉండలేక తన తల్లి దగ్గరికి వచ్చి
భోజనం కోసం అడగగా తల్లి కొంతసేపు వేచి ఉండాలని చెప్పగా, ఈ వేచి ఉండే టైంలోనే అంటే 10-15 నిమిషాల్లోనే ఈ మొత్తం కొండ యొక్క శిల్పాన్ని ఇలా అయితే చెక్కారు. ఈ చెక్కడం అయితే తన తల్లి బయటకు వచ్చి చూడగా ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి తన తల్లి యొక్క దృష్టి తగలడం వల్ల ఈ బండ అంటే ఈ శిల్పం యొక్క బండ వెనక ఏదైతే ఉందో అది సగానికైతే విరిగిపోయింది. ఇది ఈ శివాలయం యొక్క ఏకశిల బాలగణపతి విగ్రహం అన్నమాట. ఇది సుమారు 6.5 అడుగులు అయితే ఉంటుంది. ఇది ఈ వీరభద్ర స్వామి గుడికి దర్శించుకునే ముందు ఈ బాలగణపతి విగ్రహాన్ని దర్శించుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పక్కన ఒక ఈ శిల మీద భక్త కన్నప్ప, సాలిపురుగు, ఏనుగు, శివుణ్ణి పూజిస్తున్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇంకా ఇది వచ్చి ప్రధాన ఆలయం యొక్క విజువల్స్ అన్నమాట ఇవి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న స్వామియే మనకి అసలైన మూల విరాట్ విగ్రహం అన్నమాట. దీని పక్కనే మళ్ళీ ఇంకొక విగ్రహం ఉంది, వీరభద్రుని అంటారు కనిపిస్తున్న స్వామిని అయితే. ఈ పక్కనే ఇదిగోండి, ఇది శివయ్యది. ఇలా ప్రధాన మండపం బయట అయితే శివుడి యొక్క 16 అవతారాలు ఏవైతే ఉంటాయో ప్రతి స్తంభం, ఇక్కడున్న ప్రతి స్తంభం మీద ఆ 16 అవతారాల యొక్క రూపం అయితే ప్రతి దాని మీద క్షుణ్ణంగా క్లుప్తంగా చెక్కబడి ఉంటాయి. ఇలా గర్భగుడిలో చూసుకొని బయటికి రాగా ఇది జటాయువు చూడ్డానికి, అంటే జటాయువు ఉన్న కొండకైతే వెళ్ళు దారి అనమాట ఇది.
సీతాదేవిని అపహరించుకొని పోతున్న రావణాసురుణ్ణి ఎదిరించడానికి వచ్చిన జటాయు యొక్క ఎదిరించిన వాళ్ళిద్దరికి, అంటే రావణాసురుడికి జటాయుకి జరిగిన యుద్ధ భూమి అయితే, అంటే యుద్ధ స్థలం అయితే ఇది. ఇక్కడే జటాయువు అయితే ప్రాణం వదిలింది. అందుకే ఈ ప్లేస్ని రాముడు జటాయుని పిలవడానికి లేపక్షి అని పిలవడంతో ఈ స్థలాన్ని లేపాక్షిగా పిలవడం అయితే జరుగుతుంది. ఇందాక మనం చూసిన 7 శిరస్సుల నాగేంద్ర విగ్రహానికి ఎదురుగా, అంటే పర్లాంగు దూరంలో ఇదే ఒక రాతిపై మలిచిన నంది విగ్రహం ఉంది. ఇంతటి అద్భుతమైన విగ్రహం భారతదేశంలో ఎక్కడా లేదని చెప్తుంటారు. 15 అడుగుల ఎత్తు, 25 అడుగుల పొడవుతో పైకి లేచి వస్తున్నట్టు కనబడుతుంది ఈ నంది. ఈ నంది శరీర భాగం అంతా అలంకరించిన గుడ్డలతో, గజ్జెలు, గంటలు, మువ్వలతో వచ్చే యాత్రికులను చాలా విశేషంగా ఆకట్టుకుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు లేపాక్షి గురించి మనం తెలుసుకున్న విశేషాలు. ఈ వీడియో గనక మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.
Thank you for watching friends.